Myself Yamini, I'm from Nedunuru. మా నేటివ్ వచ్చేసి కూడా నేదునూరే. నేదునూరులో 5 ఇయర్స్ బ్యాక్ ఈ Ravi Foundation అనేది స్టార్ట్ చేయడం జరిగింది. 5 ఇయర్స్ నుంచి Ravi Foundation ద్వారా ఎన్నో మెడికల్ సర్వీసెస్ అనేవి అందజేస్తున్నారు. ఫ్రీ మెడికల్ సర్వీసెస్ అనేవి అందజేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ మెడికల్ సర్వీసెస్తో పాటు కంప్యూటర్ కోర్సెస్, ఇంకా యోగా క్లాసెస్, స్పోర్ట్స్ ఎక్సెట్రా చాలా వాటికి శిక్షణ ఇస్తున్నారు. సో నా ఫ్రెండ్స్ చాలామంది ఈ కంప్యూటర్ కోర్స్లో జాయిన్ అవ్వి యూజ్ అవుతుంది అని చెప్పడం వల్ల నాకు తెలిసి నేను కూడా ఈ కంప్యూటర్ 2 మంత్స్ బ్యాక్ PGDCA అనే కంప్యూటర్ కోర్స్లో జాయిన్ అయ్యాను. అయితే ఈ కోర్స్ జాయిన్ అవ్వకముందు నాకు ఈ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది చాలా బేసిక్, మ్యాక్సిమం ఒక 10% నాలెడ్జ్ మాత్రమే ఉండేది. నేను ఈ కోర్స్ జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ నా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది చాలా ఇంప్రూవ్ చేసుకున్నాను. అలాగే ఈ కంప్యూటర్ క్లాస్లో స్టాఫ్ అయిన కృష్ణ సార్, అలాగే శ్రీలక్ష్మి మ్యామ్, ఇంకా సాయి సార్ వాళ్ళు కోర్సెస్ని చాలా క్లియర్గా అండ్ పర్ఫెక్ట్గా ఫ్రెండ్లీ వేలో చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనకి ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చాలా క్లియర్గా విత్ ప్రాక్టికల్స్తో చాలా ఈజీగా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అందువలన నేను ఈ కంప్యూటర్ కోర్స్ అనేది చాలా ఈజీగా, చాలా క్విక్గా, తక్కువ టైంలో చాలా ఎక్కువ కోర్స్ అనేది నేర్చుకోవడం జరిగింది. అలాగే నేను నా టైపింగ్ స్కిల్స్ని కూడా చాలా ఇంప్రూవ్ చేసుకున్నాను. ఎట్ స్టార్టింగ్ అసలు నాకు కంప్యూటర్ టైపింగ్ అనేది చాలా చాలా స్లోగా చేసేదాన్ని. కానీ daily 1 hour computer typing practice చేయడం వల్ల నా టైపింగ్ స్కిల్స్ అనేవి కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి. నేను బయట ఇంతకుముందు కంప్యూటర్ కోచింగ్ క్లాసెస్కి జాయిన్ అయ్యాను, కానీ అక్కడ 2 కంప్యూటర్స్ ఇచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఒకరు, హాఫ్ అన్ అవర్ ఒకరు అలా చేసుకోమనేవారు. ఇంకా వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఉండేది కాదు. బట్ ఇక్కడ ఈ రావి ఫౌండేషన్లో మాత్రం ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ కంప్యూటర్స్ ఇస్తున్నారు. అలాగే డైలీ 3 అవర్స్ 1 అవర్ క్లాస్ చెప్తూ మిగతా 2 అవర్స్ ప్రాక్టికల్స్ చేయిస్తూ చాలా ప్రాక్టికల్స్ చేస్తూ చాలా మంచిగా ఈ కోర్సెస్ అనేవి నేర్పుతున్నారు. ప్రజెంట్ నా బేసిక్ కోర్స్ అయిన PGDCA course complete అవ్వబోతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ ఉన్న C++, Python etcetera languages కూడా నేర్చుకోవడం కంటిన్యూ చేస్తున్నాను. నేర్చుకోవడం అనేది కంటిన్యూ చేస్తున్నాను.
ఈ Ravi Foundation ద్వారా ఇలాంటి సర్వీసెస్ అందిస్తున్న బాలా సార్కి నా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఈ Ravi Foundation రన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా thanks చెప్పుకుంటూ special thanks to Krishna sir and Ravi Foundation, Bala sir and Srilakshmi ma'am. Thank you.